ఇదిగో, ఎవరమ్మా ఇక్కడ?
నేనే వత్తనా ఉండు. మీ అమ్మాయి గారండి?
కాదు, నా భార్య. నువ్వు పదా.
ఉండండి ఉండండి, మీ టోకను.
నువ్వురా.
దర్శనం గుడ్. ఫైన్. బాగుందా? అట్టాగే. ఇటు రండి.
ఎందుకమ్మా?
మీరు ఈ ఊరు కొత్త, చెప్పులు ఇక్కడే వదిలిపెట్టాలి.
ఏ అలాగా, జాగ్రత్తమ్మా, కొత్తవి.
వెళ్ళండి.
హరహర మహాదేవ శంభో శంకర. ఏమిట్రా ఏమిటి? అనాథ కుర్రాడివి, చదువుకుంటున్నావు, నోరు లేదు తప్పు. ఇలా 5 పైసలు 10 పైసల కోసం నోరు లేదు కళ్ళు లేవని వెధవ నాటకాలు వేసామంటే నిజంగానే పోతాయి. ఏయ్, ఏమిటా నాటకాలు? మేము వేసాం కాలేజీ రోజుల్లో, కప్పులు షీళ్ళు సంపాదించుకున్నాం. వెధవ వేషాలు నా దగ్గర కాదు.
ఇట్రా. అసలు ఇలాంటి వాళ్ళని అడగడమే బుద్ధి తక్కువ. అరే ఏడోకు భద్రం. ఛ, మరీ ఏమిటి చిన్నపిల్లలాగా? సాంబయ్య చదువు చెప్పిస్తానాడుగా, మళ్ళీ వాళ్ళని వెళ్ళి అడగడం ఎందుకు? ఇదిగో ఈ రూపాయి ఉంచుకో. ఉంచుకోమంటుంటే అరే ఉంచుకో, వచ్చాక అన్నం తిందు గాని వెళ్ళి స్కూల్కి వెళ్ళు. లే. దర్శనం బాగా జరిగిందండి.
దివ్యంగా జరిగిందమ్మా.
ఆహా, వేసుకోండి.
వస్తానమ్మా. అయ్యయ్యో, ఏమిటమ్మా ఇది కొత్త చెప్పు?
అవును, ఏమిటండి ఇది?
నిన్ననే కొన్నానమ్మా, సంవత్సరం గ్యారంటీ అని కూడా చెప్పాడు.
జీవితాలకే గ్యారంటీ లేదు, ఎప్పుడు పుట్టుకుమంటాయో తెలీదు, ఇక చెప్పులకు గ్యారంటీ ఉందిలేండి.
ఇప్పుడు ఏం చేయడం చెప్పమా?
ఓ పని చేస్తారా?
ఏమిటి?
ఈ రోడ్డు చివర ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంది, దాని ఎదురుగా ఓ రావి చెట్టు ఉంది. అక్కడ సాంబయ్య అని అతను ఉంటాడు. అతను కుట్టు వేశాడంటే చెప్పు తెగాల్సిందే గాని కుట్టు మాత్రం తెగదు. ఎలాండి.
అరే చిన్న, లా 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 లా
ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం.
జూ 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 జూ.
కొద్ది క్షణాల్లో హిందీ పాఠం. నమస్తే నమస్తే. రామ్మా, పుస్తకాలు తీసుకో. చూడమ్మా, ఈ రోజు హిందీ పాఠంలో ఆప్ గురించి చెప్పుకుందాం. ఆప్ కా నామ్ క్యా హై అంటే మీ పేరు ఏమిటి అని.
ఆప్కా నామ్ క్యా హై అంటే మీ పేరు ఏమిటి అన్నమాట. చిన్న
ఆప్ క్యో ఆయే హై అంటే మీరు ఎందుకు వచ్చారు.
చెప్పుల దుకాణం వచ్చేసింది, దిగు. అమ్మోర్లో ఊరేగుతున్నావు.
అబ్బా, చెప్పులు లేకుండా ఎలా నడవమంటారు? అసలే రాళ్ళు గుచ్చుకుని వస్తుంటే.
ఆప్ క్యూ ఆయే హై? ఆప్ క్యూ ఆయే హై?
ఆ భార్యకి చెప్పులు కొనడానికి హై.
ఆప్ కౌన్ హై?
ఏంటే హిందీ సినిమాలన్నీ చూస్తానంటావు, అర్థమైపోతాయంటావు, మాట్లాడు, నాకు రాక కాదు.
పతి పత్ని ఔరు.
ఆ ఓ ఊసిందుకే నువ్వు కడుపుతో ఉన్నావు ఊళ్ళో వాళ్ళకి తెలియాలా?
కూర్చోండమ్మా.
వారిని తెలుగుడు వినట్టయ్యా, మరేంటి మమ్మల్ని హిందీలో పట్టుకుని వాయించేశావు?
అది చూసుకుంటున్నానండి.
ఆహా,
మాకు స్కూల్కి వెళ్ళటం, పుస్తకాలు చదువుకోవడం కుదరదు కదండి. ఇట్టాగే రేడియోలో వాటిల్లో వినటం, లోక జ్ఞానం సంపాదించుకోవడం.
ఏమంటే పచ్చళ్ళు ఏమైనా కావాలండి?
అక్కర్లేదయ్యా.
చాలా ప్రసిద్ధమైనవండి.
అక్కర్లేదమ్మా. సాంబయ్య అంటే నువ్వేనా?
అవును బాబు.
దీని సంగతి చూడు బాబు.
గుడి నుంచా బాబు?
అవునయ్యా.
కొత్త చెప్పులు కూడా తెగిపోతున్నాయి అన్నమాట.
జీవితాలకే గ్యారంటీ లేదు, ఎప్పుడు పుట్టుకుమంటామో తెలియదు. అదో చెప్పులదే ఉందయ్యా.
మా బాగా సెలవిచ్చారు.
ఇదిగో ఇది కొంచెం కుట్టి పెట్టవయ్యా.
ఇది కొట్టాలా? పోయా, అసలే పొద్దుంచి బేరం లేకపోతే పా.
నువ్వే పోవయ్యా.
ఎంత అయిందయ్యా?
దీనికి డబ్బులు ఎందుకండి అయ్యా, ఏదో మంచి పనికి వెళ్ళి వస్తున్నారు, తెగింది, పర్లేదు ఉంచండి.
ఇంత మంచి మనసు ఉంటే వచ్చేస్తావయ్యా. ఇందా, తప్పకుండా పైకి వచ్చేస్తావు.
నమస్కారం సార్.
సుందరం, ఇలా ఏమిటది?
సార్.
అసలు నీట్గా ఉంచండి.
అలాగే సార్.
ఏంటా సకిలింపులు? చూసాలే, ఎవరు ఖర్చు రాసేసావు? నేను కాపలా పెడితే ఇట్టండి యథాపంలా చేసేది. అవును, ఆ పెద్ద మనిషి ఎవరో గుడికొస్తే కొత్త చెప్పులు తెంపేసి ఇక్కడ పంపించేస్తావా?
ఏదో నీకు 4 బేరాలు వస్తాయని ఆశ తప్ప.
తప్ప తప్పున్నారా? తప్పుడు ఆలోచనలు నువ్వును. ఎలా వెళ్ళి వాళ్ళ చెప్పులు వాళ్ళకి ఇచ్చాయి.
అంటే ఏంటి, ఇవి నేను దొంగతనం చేశానా?
దొంగతనం చేయకపోతే దొరతనంగా కొనుక్కొచ్చావా?
కొనుక్కొచ్చానో కోరి ఎవరైనా ఇచ్చారో నీకు తెలుసా?
కోరి ఇవ్వడానికి నువ్వేం కొత్తపల్లి కొబ్బరవా?
కొత్తపల్లి కొబ్బరిని, కొండపల్లి బొమ్మని కూడా. నువ్వు ఇంకా మాట్లాడితే.
ఏ ఎవరైనా చూస్తారనా? చూడండి, మొగుడు పెళ్ళాలు ఆ మాత్రం హుషారుగా ఉండరా?
ఎప్పుడయ్యావే పెళ్ళానివి?
నువ్వు ఊ అంటే ఎప్పుడో అయిపోయేదాన్ని. ఈ పాటికి ఆరుగురు కవల పిల్లలు కూడా కనేదాన్ని. ఏటి బాబుకు పట్టే పాలేనా అవి?
మంచివే, ఇంటి నుంచి కాసి తీసుకొచ్చాను.
సర్లే, పొద్దునెప్పుడో కాసాడట, ఇప్పుడు పడుతున్నాడు.
అరే
ఆడపిల్ల మీద ఒంటికాల మీద లేవడం కాదయ్యా పిల్లల్ని సాకడం అంటే. గుళ్ళో నైవేద్యం పెట్టిన పాలు తీసుకొచ్చేలే.
ఇటీ నేను పడతా.
ఏనే పట్టకూడదా?
గంగా, నువ్వేం పడక్కర్లేదు. నేను పడతా.
నీ పడితే ఏంటంట?
నువ్వు రోజు ఇలా పాలు పట్టే వాడిని మచ్చేసుకుంటుంటే రేపు నా మాట వినకపోతే
ఇంకా మంచిది, వాడి కోసమైనా నా కాళ్ళు పట్టుకుని కట్టుకుంటావుగా.
మళ్ళీ అదే మాట.
ఆ శారదమ్మ మీద మనసు పెట్టుకొని మనసు పడుతున్న నాలాంటి ఆడకూతుర్ని కాదనకయ్యా, ఉసురు తగులుద్ది.
తగులుద్ది తగులుద్ది. ఓ అంటే డమ్ రాదు. నిన్ను కట్టుకుని కుటుంబం అంతా చదువు లేకుండా ఉండిపోవాలా?
అది కాదు, అంత పెద్ద చదువు చదువుకున్న పిల్ల నిన్ను చేసుకుంటుందా అని. అది కాదయ్యా, చిన్నప్పటి నుంచి నువ్వే సాకి కష్టపడి చదివించినందుకు శారదమ్మ తప్పకుండా చేసుకుంటుంది, అందుకు కాదు. కాని సంతకం కూడా శాతకాని నువ్వు ఆ చదువుకున్న పిల్ల పక్కనుంటే దివిటి పక్కన దీపపు సెమ్మలా ఉంటావేమోనని.
నీ పక్కన దిష్టి బొమ్మలా ఉండే కంటే గుడి పక్కన గోపురంలా ఉన్నా గౌరవమే.
అంతేలే, నాకేగా చదువుకున్న పిల్లతుందని పెద్ద బడాయి.
Stop stop stop.
Stop sir, stop sir.
దిగు దిగు.
ఏంటి సార్?
ఏమిటా ఏమిటేమిటి అంతా మీ ఇష్టమే?
ఏంటి సార్?
డబల్స్ ఎక్కేయటమే.
ఈ ఊళ్ళో డబల్స్ ఎక్కొచ్చు కదండి, ఎంతో కాలం నుంచి కలిసి తిరుగుతున్నాం, ఎవరు మమ్మల్ని ఆపలేదు.
ఎంతో కాలం నుంచి కలిసి తిరుగుతున్నాం, ఎవరూ మమ్మల్ని ఆపలేదు.
ఆపలేదు, రూల్స్ తెలియని వాళ్ళు ఆపలేదు. అసలు డబల్స్ రూల్స్ తెలుసా మీకు? డబల్స్ ఎక్కచ్చు అంటే ఇద్దరు మగవాళ్ళు ఎక్కచ్చు, ఇద్దరు ఆడవాళ్ళు ఎక్కచ్చు. ఒక మగ ఒక ఆడ ఎక్కకూడదు. రేయ్ కమాన్ అరెస్ట్. ఒక ఆడ ఒక మగ ఎక్కకూడదు. దీనికి శిక్ష ఏమిటో తెలుసా? సెక్షన్ ABC ప్రకారం 50 రూపాయలు ఫైన్, 3 నెలలు కఠిన కారాగార శిక్ష. పద స్టేషన్.
బాబు పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు కానీ 10 రూపాయలు ఉంచండి.
సరే కానీ రే ఆగో, ఏం వ్యాపారం?
పగల పచ్చల వ్యాపారం చేస్తుంటామండి.
రాత్రులు ఏం చేస్తుంటారు?
పచ్చళ్ళు తయారు చేస్తామండి.
నువ్వెవరు?
మన వైపు అండి.
సాక్ష్యం?
ఈ మంగళసూత్రం అండి.
<laughs> నాటకాల వ్యవహారంలా ఉంది, నమ్మకం లేదు.
రామరామ.
అక్రమ సంబంధానికి శిక్ష ఏమిటో తెలుసా?
రామరామ.
సెక్షన్ ABC ప్రకారం 6 నెలల కఠిన కారాగార శిక్ష, 50 రూపాయలు ఫైన్. పద స్టేషన్ కి.
ఏంటిది?
<laughs> పాపం ఊరికి కొత్త వాళ్ళండి, రైల్వే స్టేషన్ కి దారి ఎటు అని అడిగారు, చెప్పేశాను. గుర్తుంది కదా, వస్తాను. Left right left right left right.
వీర్రాజు గారు చాలా దూరం శ్రమపడి వచ్చారు, ఇక వెళ్ళరండి.
నేను నిన్ను దిగబెట్టడానికి వచ్చాను అనుకున్నావా? నువ్వేసిన వెధవేషాలు మీ అమ్మాయికి చెబుదామని వచ్చాను.
అబ్బా, చెప్తే మీకు అర్థం కాదు, ఈ వయసులో ఈత పనికిరాదు, వెళ్ళండి.
ఏటండి?
అది కదా గంగా,
గిదిగిదిగిదిగు అబద్ధం చెప్పకు. నేను చెరువుకు స్నానానికి వెళ్తుంటే నువ్వు నా వెంటపడి ఈత నేర్పు కనకలింగం గారు, ఈత నేర్పు కనకలింగ.
ఇదిగో నా వంక చూసేపు.
అది కాదమ్మా, కనక నేర్పు ఈతలింగం గారు, కనక నేర్పు ఈతలింగం గారు అని చంటి పిల్లాళ్ళ.
అబ్బబ్బబ్బా, రా రా. మళ్ళీ ఏం గొడవ పెట్టాడండి?
గొడవేమిటమ్మా? ఉద్యోగంలో ఉన్నన్నాళ్ళు తాగి తందనాలాడి సస్పెండ్ చేయించుకున్నాడా? ఇప్పుడేమో ఈ డ్రెస్ అడ్డం పెట్టుకుని అడ్డమైన వెధవ పనులు చేస్తున్నాడు.
ఆ బట్టలు లాగి ఇవ్వు.
అమ్మా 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 అమ్మా
రెడ్డి గారు, ఇవి తీసుకెళ్ళిపోండి, ఈ పాడు తాగుడన్నా తగ్గుతుంది.
అమ్మా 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 అమ్మా. ఆడదానికి తాళిబొట్టు, పోలీసుడికి కాకి డ్రెస్ ఒకటి. అవి లేకపోతే ఆడది బతకలేదు, ఇవి లేకపోతే పోలీసుడు బతకలేడు. ఇచ్చేయండి వీర్రాజు గారు, నాతో నా కట్టెతో పాటు కాలి బూడిదైపోవలసిందేనమ్మా, బూడిదైపోవాల్సిందే,
జాగ్రత్తగా చూసుకోమ్మా, ఇన్స్పెక్టర్ గారు చూశారంటే జైలే.
బూడిదైపోవలసిందేనమ్మా.
ఇన్నావా? చాలే దొంగెడుపు. ఒకసారా రెండు సార్లా? జన్మంతా ఇంతేనా? ఇదేం వానబ్బా ఆగట్లేదు.
ఆకపోతే ఏటే, ఇక్కడే పడుకో, తెల్లారాకెళ్ళొచ్చు.
తెల్లారేదాకానా? అమ్మో,
ఏ తప్ప?
తప్పని కాదు, తప్పు జరిగిపోద్దేమోనని.
ఏంటి జరిగేది? పడుకో. పో. బొజ్జు నాన్న.
నువ్వొచ్చావేటి? నువ్వు ఇక్కడేనా?
ఎదవాలోచన లేకుండా ఉంటే పక్కనే పడుకున్న బుద్ధి పక్కదారులు తొక్కదే.
ఆ తొక్కకుండా మడికట్టు కూర్చుంటుందా? ఒక మగాడు ఒక ఆడది ఒకటే గది, చివ్వుమంటూ సలిగాలి, పైన వానసెనుకు, లోన వయసు పులుపు, మాట మాట పెరిగి మనసు మనసు సెమ్మసెక్కలాడుకుంటే అమ్మో బయట తలెత్తుకు ఎలా తిరిగేదయ్యా? ఏటిది?
అదేనే మనసు మనసు ఎట్టా సెమ్మసెక్కలాడుకుంటాయో చూద్దామని.
అట సోడమాకయ్యా, ఇట ఏడిగాలి తగిలితే మరి డేంజర్ అయిపోద్ది. ఏటా నవ్వు, ఏదో భయపడి వాటేసుకున్నట్టు.
ఉరువే మేఘం కురవదంటారు, ఆ సామెత తెలిసేట నీకు?
అంటే ఏటి, నేనుత్త ఉరుము, మనసులో ఏమి లేదనా? గుండె చూడు ఎలా లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుందో.
అందుకే బయట వాన కూడా తగ్గిపోయింది. ఇదిగో ఇక ఇంటికి దయచేయి.
నాకు చీకటంటే భయం.
సాంబయ్య, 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 కొంపలు అంటుకున్నాయ్యా. మీ బామ్మర్ది గోవింద్ గారు గూడెంలోకి వచ్చి నానా గొడవ చేస్తున్నాడయ్యా.
ఉండ ఎక్కడికే?
మామూలు అల్లుడు పిలవగానే వచ్చేస్తారంటే ఆ ద్రౌపది లాంటి మహాపతివతకే గుడ్డలెప్పితే గానీ ఆ దేవుడు దిగిరాలేదు. దా కృష్ణమూర్తిని చూపిస్తారా?
ఎక్కడ ఎక్కడ? అరే గోవిందు, కృష్ణమూర్తిని నువ్వు చూపించడం కాదరా, నీకు ఏకంగా కృష్ణ జన్మస్థానమే చూపిస్తాను. ఆడ కూర్చుని వదిలే, వదిలే.
వదిలేస్తా వదిలేస్తా. నువ్వు వెళ్ళా సాంబాయితో నా కొడుకు నాకు ఇచ్చేయమని చెప్పు, లేదా అర్జెంట్ గా 1000 రూపాయలు ఇమ్మను.
పువ్వు లాంటి ఆడి చెల్లెల్ని నీకిచ్చి పెళ్లి చేస్తే ఎదవేషాలన్నీ వేసి అది చచ్చేదాకా వదల్లేదు. గ్రహచారం బాగుండి నీకు ఉరి శిక్ష పడకుండా చేసి బంగారంలో నీ బిడ్డనాడు సాగుతుంటే దొంగరాస్కెల్, ఇప్పుడు ఆ బిడ్డ నీకు కావాల్సి వచ్చిందట్రా.
రా సాంబయ్య, త్వరగా.
వదిలే దాన్ని, వదిలే. చూడు
నమస్తే బావగారు,
మర్యాదగా పిల్లను వదిలేసాయి.
నా కొడుకు నాకు ఇచ్చే
వదులుతావా విడిపించుకోమంటావా?
1000 రూపాయలు ఇచ్చి విడిపించుకో.
ఎవరెవరికి ఏమేమి బాకీలు ఉన్నాయో వడ్డీతో సహా వసూలు చేసుకోండి.
ఏరా పక్కాన్ని కదా అని నా పెళ్ళం చేపట్టుకుంటారా?
నేను
ఏంటి సాంబయ్య మళ్ళీ గోవిందగాడేదో గొడవ చేస్తున్నట్ట? నీ బావమరిది కదా అని ఊరుకుంటున్నా, లేకపోతే ఈ పాటికి జైల్లో దోసేవాడిని.
నా సెల్లు చచ్చిపోయిన రోజున బంధం తెగిపోయింది. మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి.
69, 70, 71.
ఇప్పుడు ఆ డబ్బాలు ఎందుకు తీస్తున్నావు?
కొట్టుకెంతుందో, పెళ్లికెంతుందో, చదువుకెంతుందో సూతనానయ్యా. అవును, మళ్ళీ ఆ గోవిందగాడి గొడవేటి?
ఏముంది, మామూలే డబ్బు కక్కుర్తి. ఇన్నాళ్ళు పాతకి పరక్కి గడ్డి గరిచేవాడు ఇప్పుడు నా కొడుకుని ఇస్తావా 1000 రూపాయలు ఇస్తావా అంటూ కొత్త పాట మొదలు పెట్టాడు. కలితే
అబ్బా, చదువుకి 20 రూపాయలు తగ్గింది, ఎందులోంచి తీసమంటావు?
చదువుకు తగ్గటం ఏంటే?
శారదమ్మ ఉత్తరం రాసిందయ్యా.
ఇందాక గుర్తురాలేదా, ఇప్పుడు గుర్తొచ్చింది?
ఇప్పుడైనా గుర్తొచ్చినందుకు సంతోషించు.
ఇంత ముఖ్యమైన ఉత్తరం వస్తే ఎక్కడా చోట్లేనట్టు అక్కడా పెట్టుకునేది.
నా సవితి రాసిన ఉత్తరమైనా గుండెలో పెట్టి దాచినందుకు సంతోషించి బొగ్గ మీద సిటికేయాల్సింది పోయి తీర్లు బుర్లును.
ఇట్లా చెమటకి అత్తరాలన్నీ అలుక్కుపోతే ఎట్టాగే చదివేది?
బాగుంటే పెద్ద చదివేసినట్టు. నీ పెళ్ళం రాసిన ఉత్తరం చదివి పెట్టడానికైనా నన్ను చేసుకోవయ్యా. అట చూడమోకయ్యా, చదువుకి ఆటకి 300 కావాలటయ్యా.
ఎప్పటికి కావాలంట?
తొందరగానే, నువ్వు రేపే బయలుదేరాలి.
మాస్టర్ ఒక్క నిమిషం ఇలా కూర్చుంటారా?
ఏమిట్రా నీ పెళ్లి లిస్టా? మళ్ళీ ఇప్పుడు ఎందుకురా? మొన్ననే కదా చూశాను, కొన్నవన్నీ టిక్కులు పెట్టాను. కొత్తగా ఏమైనా కొన్నావా?
శారదం చూడటానికి ఊరు వెళ్తున్నాను, కావాల్సినవేవో తెలిస్తే వీలుని బట్టి తెచ్చుకుందామని.
స్నాతకం బట్టలు కొనిసావు, టిక్కు పెట్టేశాను. గౌరీ పూజకు పెళ్లి టిక్కు పెట్టేశాను కదరా.
మొన్న కొన్నాం కదండి.
కాళ్లకు మట్టెలు కొనిశాం, చేతికి గాజుల జత.
అదే ఒకటి చేయించాం కదండి, ఖరీదైన వస్తువు కొంచెం వీలు చూసుకుని నేను.
అలాగేలేరా, టైం ఉందిగా. పోతే కన్యాదాతకు పంచెలు, పెళ్లి కొడుక్కి.
అదేనండి, కన్యాదాతకు పంచెలు. అది మీకేం నచ్చుతాయో చెప్తే తీసుకొద్దామని.
నాకు నచ్చడం ఏమిట్రా?
శారదకి అమ్మా నాన్న ముందు వెనక ఎవ్వరు లేరు కదండి, మీరే కదా పీటల మీద కూర్చుని పెళ్లి జరిపించాల్సింది.
అలాగేలేరా, అన్నీ జరిపిస్తాను. ముందు పెళ్లి విషయంలో శారద అభిప్రాయం ఏమిటో తెలుసుకురా.
అలాగే, ముందు మీరు ముహూర్తం పెట్టేయండి.
ఎన్నిసార్లని పెట్టమంటావురా? కిందటేడా దివ్యమైన ముహూర్తం పెట్టానా? ఏమైంది? ముహూర్తం దారిని ముహూర్తం పోయింది, నీ దారి నువ్వు అలాగే ఉన్నావు.
కిందటేడు శారద చదువైపోద్ది అంటున్నాను, పాపం కాలేదు కదా.
అవునులే, ఈ సంవత్సరమైనా చదువు పూర్తవుతుందా, పెళ్లి ఒప్పుకుంటుందా కనుక్కొనరా.
ఓల్డాను ఓల్డాను ఓల్డాను. సర్లే నువ్వు వెళ్ళు.
సర్లే నువ్వు తొందరగా ఎక్కు.
Right right.
అరే ఆగవయ్యా,
డ్రైవర్ ఆగండి. ఏంటే
ఇదిగో ఈ దగ్గర పెట్టుకొని ఇట్లాంటివే మూడో నాలుగో పట్రా.
ఏంటే ఇది?
అబ్బా అట చూడమాకయ్యా,
ఏమిడో తెలియపోతే ఎట్టాగే తెచ్చేది?
శారదమ్మకితే ఆవిడే కొనితుందిలే, నువ్వు లోపల పెట్టు. Right right
Right right.
Right right, టాటా.
మావికి టాటా చెప్పు.
బాబు జాగ్రత్త.